వేసవి కాలంలో ప్రజలు ఉక్కపోత, ఎండవేడితో ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది కూల్ డ్రింక్స్ తాగుతూ తమ దాహాన్ని తీర్చుకుంటారు. మరికొంతమంది దాహాన్ని తీర్చుకునేందుకు చల్లని నీరు తాగుతుంటారు. అందులోనూ మట్టి కుండ నీరు తాగేందుకే ఎక్కువ ఇష్టపడుతుంటారు. మట్టి కుండలో నీరు త్రాగడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ఆయుర్వేద వైద్య నిపుణులు చెబుతున్నారు. Warangal నగర వ్యాప్తంగా పలు చోట్ల మట్టి కుండలను అమ్ముతున్నారు. నగరానికి చెందిన లింగాల జనార్దన్ అనే వ్యక్తి ముప్పై సంవత్సరాల నుంచి కుండల వ్యాపారం చేస్తున్నారు. మట్టి కుండలో నీరు త్రాగడం ద్వారా చాలా రుచికరంగా ఉంటుందన్నారు. తమ వద్ద రంజన్లు, రాజస్థాన్ కుండలు మరియు అన్ని రకాల మట్టి పాత్రలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
నమస్కారం అండి, నా పేరు లింగాల జనార్దన్ కుమ్మరి. నేను కుండల వ్యాపారం చేయబట్టి థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాలు ఇదే ఆట ఉండి ఇక్కడనే చేస్తున్నాను. ముప్పై ఏళ్ళ నుండి అమ్ముతున్నాను. ఆదిలాబాద్ రంజాన్లు ఫేమస్, ఆదిలాబాద్ రంజాన్లు అమ్ముతున్నాము. ఈ మధ్య కాలంలో మనకు ఆదిలాబాద్ రంజాన్ ప్రొడక్ట్స్ తక్కువ అయ్యి రాజస్థాన్ కుండలో రావడం జరుగుతుంది. కానీ ఆదిలాబాద్ రంజాన్ ఆదిలాబాద్ రంజాన్ అందులో కూలింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. రాజస్థాన్ కుండలు కూడా బాగా సేలింగ్ ఉంటున్నాయి, అవి కూడా పర్లేదు, మంచిగా నడుస్తున్నాయి అవి కూడా. కానీ కుండలో మాత్రం water తాగితే కూడా ఎండాకాలం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కుండల నీళ్ళు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. తాగాలి కూడా, తాగండి కూడా, తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది రాజస్థాన్ కుండ అనుకోండి, ఇది ట్వంటీ లీటర్స్. ఇది ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కుండల నీళ్ళు తాగుతారండి. కాకపోతే మన రంజాన్లో చల్ల చల్లగా ఎక్కువ ఉంటుంది కాబట్టి వర్షాకాలం చలికాలం వాడరు అది. కానీ ఇదైతే మూడు వందల అరవై రోజులు తాగొచ్చు. వర్షాకాలానికి అనుకూలంగా నార్మల్ కూలింగ్ ఉంటుంది, చలికాలానికి నార్మల్ ఉంటుంది, ఎండాకాలం కూలింగ్ ఉంటుంది. రెండు సంవత్సరాల కుండ కూడా పనిచేస్తుంది, ఖరాబ్ కాదు, పాగులు రాదు, నీట్గా ఉంటుందండి. తాగండి, చాలా బాగుంటుంది. ఇది ఎర్రకోట మట్టిది, రాజస్థాన్ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ నుండే వస్తుంది ప్రొడక్ట్. ఆదిలాబాద్ రంజాను ఇది మీడియం సైజ్ అండి. ఇందులో నీళ్ళు తాగండి, మూడు వందల అరవై రోజులు తాగండి. చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం. ఎండాకాలంలో అయితే ఉప్పు నీళ్ళు పోసుకున్నా కూడా స్వీట్ water అవుతుంది. మన ఫ్రిడ్జ్లో అయితే స్వీట్ water పెట్టుకున్నా ఉప్పు water అవుతాయి అవి. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి, దాహం కూడా తీరుతుంది. మీరు ఒక గ్లాసు తాగే కాడ హాఫ్ లీటర్ తాగే కాడ లీటర్ తాగలుగుతారు కుండల నీళ్ళు. అదే ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే పావు లీటర్ కూడా తాగలేకపోతారు. చల్లటి నీళ్ళు అని చూస్తారు తప్ప కానీ తాగలేకపోతారు. ఇది కంప్లీట్ తాగుతారండి, ఓ తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పెరుగు చల్ల ముంత పెరుగు ముంత అంటారండి. ఇందులో పెరుగు తోడేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది. చూడండి, మార్బడి దాంట్లో మనకు మట్టిలో వేసిన పెరుగు చూడండి, స్టీల్ దాంట్లో వేసిన చూడండి, తీయకుండా కానీ పెరుగు టేస్ట్ అనేది ఉండదండి. మన దీంట్లో అయితే టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెరుగు ముంత అంటారు ఇది. ఇది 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 అది వంట పాత్ర అండి. ఇది అన్నం వండుకునేది. ఇది ఇవాళ రేపు అందరు తీసుకెళ్తున్నారు, వంట చేసుకుంటున్నారు, డాక్టర్లు కూడా చెప్తున్నారు వంట చేసుకుంటున్నారు. బీపీ షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది మీకు. మీకు ఉన్నా కూడా ఇందులో వంట చేసుకుని తినండి, చాలా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే రాత్రి పెరుగన్నం సద్దన్నం కలుపుకొని పొద్దుగాల తింటున్నారు, వాటి కూడా తీసుకెళ్తున్నారు. ఇది చాలా బాగుంటుంది. ఇది పెద్దది ఎప్పుడన్నా ఏది వండుకోవాలన్నా ఏదో వండుకోండి. మీకున్న ఆయిల్ కానీ ఫ్యాట్స్ కానీ అవి పెరిగాయి, ఆ కొవ్వు గిట్లా అవన్నీ తీసేస్తుంది. ఇది ఆయిల్ కూడా తీసేస్తుంది. మట్టి మట్టిలో పట్టిన పాత్రకి ఏంటంటే మన ఎదిరిన ఏమంటారు ఫ్యాట్ అనేది రాదండి, హండ్రెడ్ పర్సెంట్. ఇది త్రీ హండ్రెడ్ అండి, ఇది ఇది టూ హండ్రెడ్ అండి. ఇది అది ఎయిట్. ఇది కంపల్సరీ వాడండి, ఆరోగ్యాన్ని కాపాడు. కాకపోతే కొంచెం శ్రమ, కడగడం శ్రమ కావచ్చు అంతే తప్ప కానీ ఆరోగ్యాన్ని మాత్రం చాలా మంచిదండి. దవాఖాన ఖర్చులు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారు.